మనము సమస్య ఏంది, వ్యాపార వర్గాల సమస్య ఏంది, బంద్ చేస్తే ఎట్లుంటుంది, అది ఎంత దూరం పోతుంది రాష్ట్ర వ్యాప్తంగా. ఎక్కడైనా మీరు ఒకరు బంద్ చేసి గుర్తించారు కదమ్మా, ఒకరు చేసే కంప్లీట్ ఊరు ఊరే. ఈ వ్యాపారం ఆ వ్యాపారం లేదు, కూరగాయలు లేవు, ఏంటి దొరకవు. అది మూడు రోజుల వారమా పది రోజులు అనేది మీ చేతనైన పని మీరు చేసినప్పుడు మా చేతనైన పని మేము చేయాల్సి వస్తుంది. మా చేతనైన పని ఎంతసేపు అనేది శాంతియుతం నిరసన, మా బాధ చెప్పుకోవడం అంతే. మేము తిరగబడేటోళ్ళం కాదు, మిమ్మల్ని గట్టిగా విమర్శించేటోళ్ళం కూడా కాదు ఈ ఈ సందర్భంలో. ఎందుకంటే మీ మీ బాధ మీరు చెప్తారు కాబట్టి మాదేముంది, మాకెంతో వ్యతిరేకత ఉంటుంది, మాకెంతో కోపం ఉంటుంది. మేము ఏదైతే నాలుగు కోట్లు చేస్తాం, నాలుగు జీతాలు. ప్రభుత్వ ఉన్నతాధికారులకు, పోలీస్ శాఖ వారికి, ఎన్నికల కమిషన్ ఉన్నతాధికారులకు, ప్రభుత్వంలోని పెద్దలకు ప్రధానంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ప్రొద్దుటూరు నియోజకవర్గ శాసనసభ సభ్యునిగా ఆ నియోజకవర్గంలోని వ్యాపార వర్గాల పక్షాన సామాన్య వర్గాల దగ్గర నుంచి వ్యాపార వర్గాల వరకు అందరి ప్రజల వైపు నుంచి అభ్యర్థిస్తా ఉన్నాను. ఇది విమర్శ కాదు అధికారులారా, మా అభ్యర్థన. నేను మిమ్మల్ని విమర్శించి నా ఊరి ప్రజలకు మరింత నష్టాన్ని చేయలేను. నా మీద కోపాన్ని వారి మీద ప్రదర్శిస్తారనే భయంతో మరింత విజ్ఞప్తి చేస్తా ఉన్నా మీకు వినయపూర్వకంగా. ప్రజా జీవనాన్ని స్తంభింపజేసే స్థితి కలుగుతూ ఉంది. దినవారి చర్యల్లో భాగంగా, రోజువారి దినచర్యలో భాగంగా ప్రజా జీవనం పూర్తిగా స్తంభింపజేసే చర్యలు చేస్తా ఉన్నారు మీరు. ఆనాడు కరోనా వచ్చి భారతదేశ వ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా స్తంభింపజేసింది. ఎక్కడికెక్కడ ఎన్ని వ్యాపారాలు, మానవుని యొక్క సంబంధాలు, జీవన విధానపరమైన అన్ని చర్యలకు పూర్తిగా ఫుల్ స్టాప్ పడింది. మళ్ళీ కరోనా తర్వాత అటువంటి స్థాయి కనిపిస్తుంది ఇప్పుడు. అది కరోనా స్తంభింపజేస్తే ఇది ఎలక్షన్ కరోనా, ఇది ఎలక్షన్ కరోనానే. నోటిఫికేషన్ రాక మునిపే ఎప్పుడో ఫిబ్రవరి ఆఖరులో నోటిఫికేషన్ వస్తుందని ఒకవైపు అందరూ చెప్తా ఉంటే, ఇంకా నోటిఫికేషన్ రాక మునిపే ప్రొద్దుటూరు నియోజకవర్గంలో కానీ వైఎస్ఆర్ జిల్లాలో కానీ మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎటువంటి పరిస్థితులు ఉన్నాయో నాకైతే తెలియదు, జిల్లా వ్యాప్తంగా అయితే ఉన్నాయి ఆ పరిస్థితులు. ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు పోలీస్ శాఖ విపరీతంగా దాడులు చేస్తాందని చెప్పేదానికంటే, చెకింగులు చేస్తాందని చెప్పేదానికంటే, బంగారు అంగట్లోకి బంగారు కొనడానికి అంగట్లోకి వచ్చి కూర్చున్న తర్వాత సంచి ఓపెన్ చేసి డబ్బు తీసుకునే పరిస్థితి. సబ్ రిజిస్టర్ ఆఫీసులోకి రిజిస్ట్రేషన్కి పోయిన తర్వాత రిజిస్టర్ ఆఫీస్లో డబ్బు తీసుకునే పరిస్థితి. శనగలమ్మిన రైతులు లెక్క తీసుకొని పోయేదానికి కూడా భయపడే పరిస్థితి. బిడ్డ పెళ్లికి బంగారు కొనాలంటే భయం, ఇల్లు కట్టించుకునేవాడు సరుకులు కొనాలంటే భయం, రిజిస్ట్రేషన్ చేయాలంటే భయం, అప్పు కట్టాలని తీసుకొని పోవాలంటే తీసుకుపోయి అప్పు ఇచ్చేవానికి మా ఇంటికి వచ్చి అప్పు తీసుకుపోరా అని వీడంటాడు, మా ఇంటికి వచ్చి నువ్వే అప్పు అంటాడు వాడు. కారణం మధ్యలో ఎక్కడ ఏ పొరపాటు జరుగుతుందో అని భయం, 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 భయం చేత బ్రతకాల్సిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. పూర్తిగా మా జీవితాలకు, మా వ్యాపారాలకు, మా జీవన విధానానికి భంగం కలగడమే కాకుండా, నష్టం కలగడమే కాకుండా బిక్కు బిక్కుమని భయం చేత వ్యాపార వర్గాలు ఉండాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. నిన్న మొన్న రోజు బంగారంగల దగ్గర కాపు కాసి మాటు వేసి నాడు ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు ఎన్నికల ప్రక్రియ ప్రారంభం కాబోతా ఉన్న నేపథ్యంలో విధిలేని పరిస్థితుల్లో మేము పట్టుకోవాల్సి వస్తుందని చెప్పి రెండు లక్షల రూపాయలు ఉంటే కూడా పట్టుకునే పరిస్థితులు ఉన్నాయి. ఎక్కడి నుంచి సామాన్యమైనటువంటి ప్రజలు కానీ, ఒక రకమైన మనుషులు కానీ, ఒక బిడ్డ పెళ్లికి బంగారు కొంటే రెండు మూడు లక్షల రూపాయలు, నాలుగు లక్షలు అప్పు సప్పు తెస్తాం. దానికి ఎక్కడ బిల్లులు చూపించాలా, ఎక్కడ ఆధారాలు చూపించాలా? నా బిడ్డ పెళ్లి చేసుకుంటానా, నేను పేదవాడిని, మా ఎక్క అన్న ఉంటుంది, ఆమె అడిగి ఓ లక్ష రూపాయలు ఇప్పించుకుంటా, మా అన్న అన్న ఉంటాడు, ఆయన అడిగి ఓ లక్షన్నర ఇప్పించుకుంటా, మా స్నేహితుడు మధును అడిగి ఓ యాభై వేలు ఇప్పించుకుంటా. తెచ్చి బంగారం కట్టు నా బిడ్డకు ఒక నాలుగు గాజులు ఒక చైరో ఉన్నాం అనుకుంటే మీరు వచ్చి ఆ డబ్బు పట్టుకుంటే నేను ఎక్కడి నుంచి లెక్కలు చూపించాలి మీకు? నేను ఆయన లక్ష ఇచ్చినాడని చెప్పాలన్నా, ఆ యొక్క లక్షన్నర ఇచ్చి చెప్పాలన్నా, మా స్నేహితుడు రెండు లక్షలు అప్పు ఇచ్చినాడని చెప్పాలన్నా, మళ్ళీ ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు నా స్నేహితునికి మళ్ళీ ఒక నోటీస్ పంపుతారు. చెప్పలేరు, చెప్పాలా, ఇబ్బంది. ప్రతి నిత్యము అంటే కష్టమవుతుంది అధికారులారా. ఎక్కడైనా ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఎక్కడైనా బైపాస్ రోడ్లలో కానీ ఔటర్ రింగ్ రోడ్లో కానీ వెహికల్ పోయేటప్పుడు వెహికల్ చెకప్ చేసి ఆ వెహికల్లో డబ్బులు ఉంటే మీరు ప్రధానంగా మీరు డబ్బులు పట్టుకోవడానికి ప్రధానమైన కారణం మద్యము కానీ ధనము కానీ ఓటర్ను ప్రలోభం పెట్టడం కోసం ప్రభావితం చేసే విధంగా ఉండకూడదు అనేదే మీ ఉద్దేశం. డబ్బు ద్వారా, మద్యము ద్వారా, మరొక ప్రలోభం ద్వారా మరొక మరొక ప్రలోభం ద్వారా ఓటర్ను ప్రభావితం చేసే కార్యక్రమం జరగకూడదు అనేది ప్రజాస్వామ్యంలో ఎన్నికల కమిషన్ యొక్క ప్రధాన ఉద్దేశం. వెహికల్లో అయినా సరే ఎక్కడైనా సరే రాజకీయ పార్టీలకు సంబంధించిన మేము, నేను ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తా, నా ప్రత్యర్థి తెలుగుదేశం పార్టీ వాళ్ళు పోటీ చేస్తారు, బీజేపీ చేస్తుంది. మేము ఎక్కడైనా కోట్ల రూపాయలు తరలిస్తా ఉండి ఆ డబ్బుతో ఓటర్ను ప్రభావితం చేసే దానికోసం ప్రయత్నం చేస్తే ఆ ధనాన్ని పట్టుకోవడం అనేది ఎన్నికల కమిషన్ పోలీసుల యొక్క బాధ్యత. అది ఎక్కడైనా ఒక లెక్క. ఒక ఐదు లక్షల రూపాయలతో బంగారు కొనేవాడిని, ఒక పది లక్షల రూపాయలతో రిజిస్ట్రేషన్ చేసుకునేవాడిని, ఒక ఆరు లక్షల రూపాయలతో ఇంటి సామాన్లు కొనేవాడిని. అది ఎన్నికల ప్రక్రియ ప్రారంభంగా కాకుండా పట్టుకుంటా పోతే సమస్య అవుతుంది. ప్రొద్దుటూరు పట్టణంలో వ్యాపార వర్గాలందరూ కూడా భయపడే పరిస్థితికి వచ్చినారు, ఆందోళన చెందుతూ ఉన్నారు. వాళ్ళందరూ మాట్లాడుకొని బంగారంగల దగ్గర మొదలుకొని కిరాణా షాపులు కానీ బట్టల షాపులు కానీ అన్ని వ్యాపార వర్గాలు చిన్న పెద్ద అనుకోకుండా సామూహికంగా ప్రొద్దుటూరును పూర్తిగా బంద్ చేయాలనే స్థితికి వచ్చినారు వాళ్ళు. ఈ ఊర్లో ఉండే అన్ని వ్యాపార వర్గాలు, చిల్లరంగడులు కావచ్చు, బజారీ కొట్టోళ్ళు కావచ్చు, బంగారు అంగడులు కావచ్చు, గొర్రెల అంగడులు కావచ్చు, ఇల్లు కట్టుకుంటే కన్స్ట్రక్షన్ సంబంధించిన సిమెంట్ రోడ్డు కావచ్చు, కడ్డీ రోడ్డు కావచ్చు, అందరూ ఒక్కసారిగా ప్రొద్దుటూరు వ్యాపార వర్గాలను స్తంభింపజేస్తే ఏమవుతుంది? ఈ ప్రజల యొక్క జీవన విధానం ఏమవుతుంది? వారి అవసరాలు ఎట్లా తీరుతాయి? ఎంత కుంటుపడుతుంది? ఎంత ఆర్థిక నష్టం జరుగుతుంది? ఒకసారి ఆలోచన చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన, ప్రభుత్వ అధికారుల పైన ఉందని వినయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తానా మీకు. నేను హెచ్చరికనో లేకపోతే మిమ్మల్ని విమర్శించడమో కాదు, నా ఊరి ప్రజల యొక్క ఇబ్బందిని మీరు అర్థం చేసుకోండి. ఆ యొక్క సమస్యలను మీరు పరిష్కరించాల్సిన బాధ్యత కలిగిన ప్రభుత్వాలు మీరు సమస్యలే సృష్టిస్తే ఎట్లా అని చెప్పి ఎన్నికల కమిషన్కైనా పోలీస్ శాఖకైనా విజ్ఞప్తి చేయడమే. నిన్న మూడు నాలుగు కేసులు పట్టుకున్నారు. పద్నాలుగున్నర లక్షలు ఒకటి, ఏడున్నర లక్షలు ఒకటి, నాలుగు ఐదు లక్షలు ఒకటి మొన్న పట్టుకున్నారు. బంగారంగల దగ్గర అయితే తీర్మానంగా కానిస్టేబుల్, ఎస్ఐలు, సిఐలు తిరగబట్టారు.
సమస్య అవుతుంది. అందుకే అందరం కూడా సామూహికంగా ఒక నిర్ణయానికి వచ్చి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత యథావిధిగా సాంప్రదాయబద్ధంగా జరగాల్సినటువంటి మీ విధులను మీరు నిర్వర్తిస్తే మాకు అభ్యంతరం లేదు. ఔటర్ రింగ్ రోడ్ కానీ, బైపాస్లు కానీ, వెహికల్ చెకప్ కానీ, ముఖ్యంగా రాజకీయ వర్గాలపైన మీరు కన్నేసి వారి ధనాన్ని పట్టుకునే ప్రయత్నం చేయాలి. నేను ఒక అభ్యర్థిని, నేనే ధైర్యంగా చెప్తాను. నేను ఎస్ రేపొద్దు నేను ధనం చేత కానీ మద్యం చేత కానీ ఓటర్ను ప్రభావితం చేయకుండా ఉండాల్సినటువంటి నైతిక బాధ్యత నాకుంది. నేను ఆ నైతిక బాధ్యతలు విస్మరించే ప్రయత్నం చేస్తే నన్ను పట్టుకోవాల్సిన అవసరం ఎస్ పోలీసుకు ఉంది, ఎన్నికల కమిషన్ ఉంది, నేను కాదనిలే. నా పైన మీరు దాడి చేసి అటువంటి సందర్భాల్లో పట్టుకున్నా కూడా నేను బాధపడను, మీకు విజ్ఞప్తి కూడా చేయను. నేను తప్పు చేసినా అనుకుంటా మౌనం వహిస్తా. కానీ ఈ ఊర్లో ఉండే వ్యాపార వర్గాలకు, ఈ ఊర్లో ఉండే ప్రజలకు ఇంత తీవ్రమైనటువంటి నష్టం కలిగితే నేను బాధాతప్త హృదయంతో బాధపడి మీకు చెప్పుకునేవాడిని. నేను అంతకు మించి నేను ఎక్కువ మాట్లాడితే మరింత వీళ్ళని ఎక్కడ ఇబ్బంది పెడతారని కూడా నా భయం. నా వలన కానీ మరొకరి వలన కానీ నా ఊరి ప్రజలకు కానీ నా ఊరి వ్యాపారస్తులకు కానీ నష్టం కలగకూడదు. మీరు ప్రత్యక్షంగా మీరు నష్టం వాళ్ళకు చేస్తే పరోక్షంగా వారి ఊరికే నష్టం చేస్తారు. బంద్ చేసి పరోక్షంగా మొత్తం ఊరికే నష్టం చేస్తారు వాళ్ళు. అన్ని వ్యాపార వర్గాలు, మీ అంగడి లేదు, ఆ అంగడి లేదు, అన్ని అంగళ్ళు మూసేస్తే మేము ఈ రెండు నెలలు ఎలక్షన్ అయిపోయేంత వరకు మేము అంగళ్ళు తెరసమనే కాడికి వస్తున్నారు వీళ్ళు. అప్పుడు నేను ఎంత భంగపోవాలి వీళ్ళను? అట్లా మిమ్మల్ని భంగపోలేక మీరు వినక వీళ్ళు భంగపోతే మాకు నువ్వు నివారించు, మేము తెలుస్తాం, లేకపోతే వద్దు, మేము ఈ రెండు నెలలు మూడు నెలలు మేము వ్యాపారాలు మూసేస్తాం, మేము ప్రభుత్వానికి కట్టాల్సిన ఇన్కమ్ ట్యాక్స్ కట్టేది ఉండదు, సేల్ ట్యాక్స్ కట్టేది ఉండదు, జిఎస్టీ కట్టేది ఉండదు, మా వైపు నుంచి ప్రభుత్వానికి చెల్లించాల్సినటువంటి ఎన్ని రుసుములు మేము చెల్లించలేము, ఇబ్బంది లేదు, మాకు ఆదాయం వద్దు, మేము ఆ కట్టడం వద్దు అంటారు. అంటే ప్రభుత్వానికి నష్టం జరుగుతుంది, ఇటు ప్రజా జీవనానికి నష్టం జరుగుతుంది, వ్యాపార వర్గాలకు నష్టం జరుగుతుంది, అందరికీ నష్టం చేసి మనం సాధించేది ఏమిటి? ఇద్దరు అభ్యర్థుల కోసమా? ఇద్దరే ఇద్దరు అభ్యర్థులు. బీజేపీలు లెక్క పంచరు, కమ్యూనిస్టులు పంచరు, ఎవ్వరు పంచరు, పంచి తెగించింది ఇద్దరే పంచాలా? ఆ ఇద్దరి కోసమా? ఆ చర్యలు కూడా గట్టిగా మీరు ఎన్నికల కమిషన్, పోలీస్, ప్రభుత్వాలు, రాజకీయ పార్టీలు నిర్ణయాలు తీసుకొని ఏ ఒక్కరూ ధనాన్ని ఖర్చు పెట్టకుండా ఉండే పరిస్థితి వస్తే మొట్టమొదట స్వాగతించేది రాచమల్లే. మొట్టమొదట రాచమల్లే స్వాగతిస్తాడు. ధనం చేత కానీ, మద్యం చేత కానీ, మరే ఆశ చేత కానీ ఓటర్ను ప్రభావితం చేయకూడదు. మా నాయకత్వ సామర్థ్యం చేత, మా జెండా పరిపాలన చేత మాత్రమే ప్రజలు మాకు ఓటు వేయాలా. ఎస్, అంగీకరిస్తారు.
సాంప్రదాయం అయిపోయింది పేదోళ్ళ కోసం కూలీలు అనుకుంటున్నారు. ఎందుకు పేదవాళ్ళకు నష్టం జరగాల? దయచేసి పోలీస్ శాఖకు ప్రొద్దుటూరు వాళ్ళకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎస్పీ గారికి మరీ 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 వినయపూర్వకంగా రెండు చేతులెత్తి నమస్కరించి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మా పార్టీ పెద్దలు అవినాష్ రెడ్డి గారికి తెలియజేస్తానా, మా ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకుపోతా ఉన్నా. ప్లీజ్ దయచేసి ప్రొద్దుటూరు సంబంధించిన ప్రజల జీవన విధానానికి భంగం కలగకుండా, మా ప్రొద్దుటూరు ఉండే వ్యాపారస్తులకు ఇబ్బంది అసౌకర్యం కలగకుండా, వారందరూ సామూహికంగా బాధపడి నిర్ణయం తీసుకొని బంద్ చేయకుండా మీరు మాకు సహకరించాలని, ఎన్నికల నోటిఫికేషన్ వచ్చేంత వరకు ఇటువంటి దాడులు చేయరాదని మనస్ఫూర్తిగా మీకు విజ్ఞప్తి చేస్తూ, మాది నిరసన అనుకుంటారో, వ్యాపారస్తులకు సంఘీభావం అనుకుంటారో, నా ఊరి ప్రజలకు నేను రక్షణే అనుకుంటారో, ఏదైనా మంచిగానే మిమ్మల్ని అనుకోమని అధికారులకు విజ్ఞప్తి చేస్తూ ఒక మాట అయితే స్పష్టంగా చెప్పగలుగుతా, నేనే చెప్పగలుగుతా, కానీ ఒకటైతే గట్టిగా చెప్పగలుగుతా, వారి కష్టంలో అయితే మాత్రం చివరిదాకా ఉంటా. అధికారులకు బాగా చెప్తాను, వాళ్ళకు నేనే చేస్తానో చేయలేనో నాకు తెలియదు, కానీ వారి కష్టంలో అయితే మాత్రం వాళ్ళు వదిలేసి అయితే పోను, వాళ్ళ పక్కనే అయితే మాత్రం ఉంటా. వాళ్ళ కష్టాన్ని పరిష్కరించేదానికి, వాళ్ళకి అండగా నిలబడడానికి చివరి వరకు అయితే ప్రయత్నం చేస్తాను. ఆ ఎన్నికల ప్రక్రియలో నేను గెలవడం అనే దానికంటే కూడా నా ఊరి ప్రజలు, నా వ్యాపారస్తుల యొక్క సమస్యలే నాకు అత్యంత ప్రాధాన్యత కలిగిన అంశం. పోలీసులు కూడా అందరినీ ఇప్పుడు ఆహ్వానిస్తాం, రావాలా, వాళ్ళు కూడా మాట్లాడాలా, సమాధానం చెప్పాలా. వన్ టౌన్ సీఐ రావాలా, టూ టౌన్ సీఐ రావాలా, త్రీ టౌన్ సీఐ గారు రావాలా, తాలూకా సీఐ గారు రావాలా, అందరూ సబ్ ఇన్స్పెక్టర్స్ వచ్చి ఏం జరుగుతుందో వాళ్ళు కూడా మాట్లాడాల్సిన బాధ్యత ఉంది. వచ్చి మాట్లాడమని కూడా వారు విజ్ఞప్తి చేస్తారు.